gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం, పూజ చేసే సమయంలో విగ్రహం కింద పడితే ఏమైనా దోషమా అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. సహజంగా చేతి నుండి ఏదైనా వస్తువు కింద పడితే బంధువులు వస్తారు అని అంటుంది శకునశాస్త్రం. అలాగే స్నానం చేసేటప్పుడు మనం పట్టుకునే చెంబు కానీ ఇంకా ఏదైనా వస్తువు కానీ చేతి నుండి జారిపడింది అంటే బంధువులు వస్తారు అని సంకేతం. భోజనం చేసే సమయంలో తినే ముద్ద చేతి నుండి జారిపడింది అంటే బంధువులు వస్తారు అని కానీ అనారోగ్యం కలుగుతుంది అని కానీ అర్థం. పూజ చేసే సమయంలో విగ్రహాలు చేజారి కింద పడింది అని అంటే ఏదైనా దేహానికి సంబంధించినటువంటి స్వల్ప అనారోగ్యాలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి అని అర్థం. చాలా స్వల్పమే సుమా, కానీ దేహానికి సంబంధించిన ఏదైనా చిన్నపాటి ఇబ్బంది ఉంటుంది అని చెబుతుంది శకునశాస్త్రం. విగ్రహం నిగ్రహానికి ప్రతీక. అక్కడ ఉండే విగ్రహం మన యొక్క ఈ దేహానికి ప్రతీక. అందులో మన ఆత్మశక్తిని ఆరోపితం చేసి దానిని పట్టుకొని చేతిలో తీసుకొని అభిషేకం చేసి చక్కగా శుభ్రంగా తుడిచి చక్కటి గంధపు బొట్టును పెట్టి అలంకరిస్తాం. ఆ పిమ్మట నామావళితో అర్చన చేస్తాం. ఇలా చేసే సమయంలో కదాచిత్ ఎప్పుడైనా చేతి నుంచి విగ్రహం జారింది అని అంటే దేహానికి సంబంధించిన అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది అంటూ శాస్త్రం చెప్తుంది. శరీరం జారిపడుతుంది అనేదానికి సూచన. కావున దానికి సంబంధించిన పరిష్కార మార్గం ఏంటండి అని అంటే శ్రీ గోవింద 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 అని మూడుసార్లు చెప్పాలి. మూడుసార్లే ఎందుకు చెప్పాలి అని అంటే త్రిశత్యాహి దేవాహ అని అంటారు. అంటే మూడుసార్లు చెప్తే దేవతలు సంతోషిస్తారు అని వేదం చెప్తుంది. కావున మూడుసార్లు చెప్పాలి. పుండరీకాక్ష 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 అని కూడా అనవచ్చు. అచ్యుత అనంత గోవిందా అని కూడా అనవచ్చు. ఇలా చెప్పడం దోషాలకు పరిహారం అవుతుంది. కనుక విగ్రహం పడిపోయినప్పుడు ఎక్కువగా చింతించాల్సిన అవసరం లేదు. దేహానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. శ్రీరామరక్ష సర్వజగత్ రక్ష. ఓం నమో భగవతే వాసుదేవాయ.